దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ప్రభు ఇచ్చినటువంటి దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతూ ఉన్నాయని నమ్ముచు ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా మనం పొందుకుందాం. ప్రతిరోజు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని ప్రార్థనతో మనం పొందుకోగలిగితే, నమ్మగలిగితే, విశ్వసించగలిగితే ఖచ్చితంగా ఆ వాగ్దానం ఆ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో నెరవేర్చుతాడు. కాబట్టి ఈరోజు కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని మనం పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనమును చదువుకుందాం. క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. నేను స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతూ అని అంటూ ఉన్నారు, దేవుడు ఎలాగైతే మిమ్మల్ని క్షమించాడో మీరు కూడా ఒకరినొకరు క్షమించండి. క్షమాపణ. దేవుని బిడ్డలారా, ఇది చాలా కష్టమైనటువంటి పని. మనలను బాధ పెట్టేవారిని, మనకు హాని తలపెట్టినటువంటి వారిని దేవుని బిడ్డలు క్షమించడం చాలా కష్టతరం. మనల్ని ప్రేమించేవారిని ప్రేమించడం చాలా ఈజీ, కానీ మన శత్రువులను ప్రేమించడం, మన శత్రువులను క్షమించడం దేవుని బిడ్డలారా ఇది మానవులుగా మనకు అసాధ్యము. కానీ ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు. ఈరోజు పౌలు భక్తుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఎలాగైతే మనల్ని క్షమించాడో మనము కూడా ఒకరినొకరు క్షమించుకునే ఒక మనస్సును, గుణాన్ని మనం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలుగా మనం జీవిస్తూ ఉన్నాం, క్రైస్తవులుగా మనం జీవిస్తూ ఉన్నాం. కానీ మనలో క్షమాపణ హృదయాన్ని మనము కలిగి ఉన్నామా? దేవుని బిడ్డలారా, ఆ యొక్క శిలువ మీద వేలాడుతూ కూడా యేసు ప్రభు వారు ఆ యొక్క దొంగను క్షమించారు. అంత మాత్రమే కాదు, ఆయనను బాధ పెట్టినటువంటి వారిని అందరినీ కూడా దేవుడు ఆ శిలువ మీద క్షమించాడు.
ఆయన ఎలాగైతే క్షమించాడో అదే మనస్సును కూడా మనము ఈరోజు కలిగి ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోసేపు తన యొక్క అన్నలను క్షమించాడు. ఎంతో బాధ పెట్టారు, శ్రమ పెట్టారు. దేవుని బిడ్డలారా, వారికి ఎటువంటి హాని కూడా తలపెట్టలేదు. కానీ వారిని ప్రేమించి, వారిని క్షమించి, వారికి సహాయం చేసినట్లుగా యోసేపు జీవితంలో మనం గమనిస్తాం. అలాగే దావీదు జీవితాన్ని మనం గమనిస్తే దావీదు కూడా సౌలు ఎంతగానో బాధ పెట్టాడు. సౌలు దావీదును చంపాలని దేవుని బిడ్డలారా ప్రణాళికలు వేశాడు, తరిమాడు. కానీ దావీదుకు అవకాశం వచ్చినప్పటికీ కూడా సౌలును చంపకుండా క్షమించి ప్రేమించి విడిచిపెట్టినట్లుగా దావీదు జీవితంలో మనం గమనిస్తాం. దేవుడు బిడ్డలారా, వీరందరినీ కూడా దేవుడు ఆశీర్వదించడం గల కారణం వారి హృదయంలో, వారి జీవితంలో క్షమాపణ హృదయాన్ని వారు కలిగి ఉన్నారు. ఈరోజు మనము కూడా దీవించబడాలి అంటే, మనము కూడా ఆశీర్వదించబడాలి అంటే, మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేయాలంటే మనము కూడా క్షమాపణ హృదయాన్ని మనము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎవరైతే మనల్ని బాధ పెడుతున్నారో, మాటల ద్వారా, క్రియల ద్వారా ఎవరైతే మనల్ని బాధ పెడుతున్నారో వారందరినీ కూడా మనం క్షమించగలిగితే, వారిని మనం ప్రేమించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, క్రీస్తు యేసునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకొనుడి. ఈరోజు అటువంటి క్షమా హృదయాన్ని కలిగి ఉందాం. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి తన కృపలో భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. అయ్యా, క్షమా హృదయాన్ని కలిగి ఉండమని సెలవిస్తున్నారు. ఒకరినొకరు క్షమించుకోండి అని సెలవిస్తున్నారు. మేము కూడా అటువంటి మనస్సును మేము కలిగి ఉండి మా శత్రువులను, నన్ను మమ్మల్ని బాధ పెట్టినటువంటి వారిని క్షమించి ప్రేమించే మనసు మేము కూడా కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని, నీ ప్రియమైన బిడ్డలుగా జీవించడానికి కృప చూపించమని, ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో ఏ యొక్క ఆశతో, ఏ విన్నపముతో నీ యొక్క సన్నిధికి వచ్చి ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు, ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.